భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి భారీ మెజార్టీ 2,22,000 పైచిలుకు వేల ఓట్లతో గెలుపొందడంతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజాల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్త కుర్మ వంకమ్మ, టీపీసీసీ కార్యదర్శి కొత్త కుర్మ శివకుమార్ తుర్కయాంజాల్ మున్సిపాలిటీ చౌరస్తాలో బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కోశిక ఐలయ్య, కాంగ్రెస్ నాయకులు కుంట గోపాల్ రెడ్డి, ఎరుకల రవి గౌడ్, కిషన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీని అండగా నిలబడదామని పేదలు, ధనికులు, మధ్య వర్గాలు అందరూ ఓటేసి సపోర్ట్ చేసి మరి రాహుల్ గాంధీని ప్రధాని చేసే విధంగా అడుగులు ముందుకు పడతా ఉన్నాయి. నియోజకవర్గంలో మిత్రుడు చామల కుమార్ రెడ్డి గారు మరి ఈరోజు ఘన విజయం సాధించడం జరిగింది. మరి అదే రకంగా మన నల్గొండ చూసుకుంటే 5,25,000 మెజార్టీతోనే దేశంలోనే గొప్ప మెజార్టీ ఇచ్చిన జానారెడ్డి గారి తనయుడు రఘువీర్ రెడ్డి గారు గెలవడం జరిగింది. మరి అదే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా పుంజుకొని ఉత్సాహంగా గంతులేసే విధంగా ఉన్నది. తప్పకుండా ప్రజలకు న్యాయం చేసాం. కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటేసిన మా ఎమ్మెల్యేలని, మా ఎంపీలను గెలిపించినందుకు ప్రజలకు ఎల్లవెల్ల రుణపడి చాలా పెద్ద ఎత్తున వాళ్లకు ఇచ్చిన వాగ్దానాలు కానీ ఇవ్వని ఆపదుంటే ఏదైనా సరే ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికులాగా పనిచేసి ముందుకు వచ్చి ఈ రోజు కాంగ్రెస్ పార్టీని ఇంత బలంగా గెలిపించినందుకు మేమందరము కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నా. తీసుకుంటూ ముఖ్యంగా గెలిచిన ఎంపీలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అదే రకంగా మా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఏదైతే భుజాల మీద వేసుకొని గెలిపించినందుకు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకొని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కానీ, మా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు కానీ, ఆలేరు ఎమ్మెల్యే ఐలయ్య గారు కానీ అందరూ చాలా భారీ ఎత్తున చేయడం జరిగింది. మేము పొద్దుగాల కౌంటింగ్ కూడా పోయినాం. మరి తప్పకుండా అక్కడ చూస్తుంటే ఆనందమే ఆనందం ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో కూడా గవర్నమెంట్ వచ్చే విధంగా అడుగులు పడ్డాయి.
పార్లమెంట్ ఎలక్షన్ లో భాగంగా ఈ రోజు అత్యధిక మెజారిటీతో గెలిచిన మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, అలాగే మిగతా అభ్యర్థులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. మా బలగం, మా బలం మొత్తం మా కార్యకర్తలే. మా కార్యకర్తలు వాళ్ళ భుజాల మీద వేసుకొని మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా మంచి మెజారిటీతో గెలిపించి రాష్ట్రాన్ని మన కైవసం చేసిర్రు. అదే విధంగా పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా అంతే సత్తా చూపించి ఉన్నారు ప్రతి ఒక్కరు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడికి వచ్చేసిన టీపీసీ సెక్రటరీ కొత్తకుర్మ శివకుమార్ గారికి, అలాగే తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ కోచ్ కైలయ్య గారికి, అలాగే నా తోటి కౌన్సిలర్లు మన బొక్క రవీందర్ రెడ్డి గారికి, అలాగే ఉదయశ్రీ గారికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎట్లయినా కాంగ్రెస్ వస్తేనే ప్రజలకు న్యాయం జరుగుతుందని ప్రజలు గట్టి నమ్మకంతో మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కానీ, ఈ రోజు పార్లమెంట్ ఎలక్షన్ లో కానీ మంచి వాళ్ళ నమ్మకాన్ని ప్రూవ్ చేసుకున్నారు. తప్పకుండా అంతే నమ్మకంతో ఏదైతే మన 6 పథకాలు అయితే గవర్నమెంట్ ప్రకటించిందో ఇప్పటి నుంచి 4-4 సంవత్సరాలు మాకు టైం ఉంది. తప్పకుండా ప్రజలకు అన్ని పథకాలు చేరే విధంగా మేము ప్రతి ఒక్కరము కార్యకర్తలుగా పనిచేసి ప్రజలకు నమ్మకాన్ని కలిగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మాకైతే చాలా సంతోషంగా ఉంది. మేము ఊహించుకున్న దానికంటే కూడా మంచి మెజారిటీ తోటి అన్న గెలవడం, అలాగే మాకు ఇంకా అభ్యర్థులు 8 మంది అభ్యర్థులు గెలవడం చాలా సంతోషంగా ఉంది. మా కార్యకర్తలు ఎప్పుడు ఇదే విధంగా కష్టపడుతూ ఎన్నేళ్ళు 10 ఏళ్ళు మాకు ఇబ్బంది అయినా కూడా ఎవ్వరు కూడా వెన్ను చూపకుండా ముందుకెళ్తూ ఈ రోజు పార్టీని కాపాడిరంటే నిజంగా మా కాంగ్రెస్ కార్యకర్తలు చాలా బలం మాకు. వాళ్ళను ఎప్పుడు కూడా పెద్ద మనుషులు మరవద్దు, వాళ్ళకు ఏ ఆపద వచ్చినా మేము ఉన్నామని చెప్పి ముందు తీసుకెళ్ళాలి. ప్రజలు కూడా ఏదైతే నమ్మకంతో మా మీద ఓట్లు వేసి మమ్మల్ని గెలిపించారో అదే నమ్మకాన్ని ప్రజలకు ప్రూఫ్ అయ్యే విధంగా మేము ఒక కార్యకర్తగా, ఒక కౌన్సిలర్ కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎవరు కానీ తప్పకుండా ఏవైతే పథకాలు ప్రజలకైతే మనం చెప్పామో ఆ పథకాలన్నీ తప్పకుండా నెరవేరే విధంగా మేము ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మేము మా చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారిని, రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా స్థానిక శాసనసభ సభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి మేము గిఫ్ట్ గా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా చామల కిరణ్ అన్న కూడా మాకు తప్పకుండా మాకు మంచి ఫండ్స్ తీసుకొచ్చి మాకు డెవలప్మెంట్ లో ముందుంటారని చెప్పి కోరుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న కొంచెం వెంక జరుగు అన్న. అన్న కొంచెం వెంక జరుగు, ఫోటో వస్తుంది.
ఈరోజు దేశవ్యాప్తంగా ఉత్కంఠంగా రేపిన ఈ ఎన్నికల ఫలితాలు భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి మంచి అనుకూల ఫలితాలు వచ్చినాయి. అలాగే మన రాష్ట్రంలో కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీకి కూడా 8 ఎంపీ స్థానాలు గెలిచినాము. అందులో భాగంగా మన భువనగిరి పార్లమెంట్ స్థానం కూడా మనము దాదాపుగా 2 లక్షల పైచిలకు మెజార్టీతో గెలిచినాము. దాంట్లో భాగంగా తుర్కయంజాల్ మున్సిపాలిటీలో కూడా అన్ని గ్రామాల్లో కష్టపడి ఇక్కడ కూడా మన అందరి సహకారంతో భువనగిరి పార్లమెంటుకు మన శాసనసభ్యులు ఇబ్రహీం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో, అలాగే మన చైర్మన్ సహకారంతో, అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో ఇక్కడ మనము 8 పార్లమెంటు స్థానాలు పైగా మనం గెలిచినాము. దేశంలో కూడా దాదాపుగా 230 స్థానాలకు పైగా ఇండియా కూటమికి స్థానాలు వస్తాయి. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ స్థానిక మున్సిపల్ అధ్యక్షులు కానీ, టీపీ అధ్యక్షులు కార్యదర్శి శివకుమార్ గారు కానీ, నా తోటి కౌన్సిలర్ రవీంద్ర రెడ్డి గారిని, గోపాల్ రెడ్డి గారిని, మహేందర్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్న వివిధ కాలనీలు వచ్చిన కాలనీ అధ్యక్షులు, మీడియా సోదరులు ప్రతి ఒక్కరికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ అనుబంధ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు. ఇంతటి భారీ విజయంలో మీ పాత్ర కూడా ఎంతో మరవలేనిది. అందరికీ మరొకసారి పేరు పేరు ధన్యవాదాలు. ఇలాగే ఇలాంటి విజయాలు మనం ముందు చూస్తూ రాబోయే మన ఈ యొక్క స్థానిక సంస్థల్లో కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, రాబోయే మన మున్సిపల్ ఎలక్షన్లో కానీ కాంగ్రెస్ పార్టీ ఘనంగా సాధించని చెప్పి ఇదే మన.